ఆపరేషన్ సిందూర్తో Pakistan పని అయిపోయిందని మనం చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికే Pakistan కు చుక్కలు చూపిస్తుంది మన ఇండియన్ ఆర్మీ. మరి Pakistan వాళ్ళు కూడా తక్కువేం లేదు, మన వాళ్ళను ఒక 16 మందిని హతమార్చడం జరిగింది. మరి మన వాళ్ళు మిసైల్ దాడి ఎప్పుడైతే చేశారో ఉగ్ర స్థావరాలపై మాత్రమే చేశారు. Pakistan పౌరులకు సంబంధించి కానీ వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన వాళ్ళు కేవలం ఉగ్రవాదాన్ని మనకు మట్టు పెట్టడానికి, ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు మన వాళ్ళు దాడి చేశారు. చెప్పి మరి Pakistan కు చెప్పి, అలాగే ప్రపంచ దేశాలకు చెప్పి మరి మనకు దాడి చేశారు. మరి Pakistan వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారని చెప్పి ప్రపంచవ్యాప్తంగా కూడా వారిపైన నిఘా ఉంది. మరి ఇలాంటప్పుడు మనకు ఇక్కడ మన భారతదేశం చేపట్టినటువంటి ఈ ఆపరేషన్ సిందూర్తో ఒకే దెబ్బకు 2 పిట్టలు అని చెప్పినట్లుగా మారింది పరిస్థితి. ఇక్కడ Pakistan మరియు Pakistan కు పరోక్షంగా ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తున్నటువంటి chaina పరిస్థితి. ఇక ఒకే దెబ్బకు ఇద్దరికి మనకు చుక్కలు కనిపిస్తున్నాయి అన్నమాట, chainaకు ఇటు Pakistan కి. మరి ఇక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకునే ముందు తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ముఖ్యంగా Pakistan పరిస్థితి ఈ ఆపరేషన్ సిందూర్ తర్వాత ముందు నొయ్యి వెనక గొయ్యి లాంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక ప్రస్తుతం Pakistan పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. ఓవైపు భారత్తో యుద్ధ వాతావరణం, మరోవైపు బలూచిస్తాన్లో వేర్పాటువాదు ఉద్యమంతో సతమతమవుతోంది. ఇక సొంత భూభాగాన్ని కాపాడుకోలేకపోతున్నటువంటి Pakistan మన భారతదేశంతో కయ్యానికి కాలు దువ్వి మేకపోతు గాంభీర్యాన్ని మనకి ఇక్కడ ప్రదర్శిస్తూ ఉందన్నమాట. మొత్తానికి Pakistan పరిస్థితి అయితే ఇలాగా ఉంది. మరి Pakistan తో పాటు ఎవరైతే మనకు ఇక్కడ Pakistan కు ఎప్పటికప్పుడు చెక్ పెడుతుంది, అది డైరెక్ట్గా మన ఇండియన్ ఆర్మీ డైరెక్ట్గా దాడులు చేస్తుంటే ఇక్కడ Pakistan ఏం చేస్తుందంటే దొంగ దెబ్బ తీస్తుంది. ఎప్పుడు వాళ్ళ పరిస్థితి అంతే. మనకి ఇక్కడ మూలిగే నక్కపై తాటికాయ పడినటువంటి చందంగా ఉంది ప్రస్తుత Pakistan పరిస్థితి. మరి ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి భారత్తో మనకు అంటే ఆర్థిక సంక్షోభం నుంచి మనకు ఇప్పటికే Pakistan లో నిధులు లేక ఇవన్నీ కూడా లేక కొట్టుమిట్టాడుతూ ఉంటే మన ఇండియాతో మనకు కయానికి కాలు దూతుంది. ఇప్పటికే వరుసగా పాక్ను దెబ్బ కొడుతున్నటువంటి భారతదేశం ఇప్పుడు మరొక కౌంటరు ఇవ్వడానికి కూడా మనకి ఇక్కడ సిద్ధమైపోయిందనమాట. మొత్తానికైతే Pakistan పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి Pakistan తో పాటు ఇక్కడ chainaకు కూడా దెబ్బ పడింది. chaina మనకు మన భారతదేశం ఒక్క దెబ్బతో మనకు 2 పిట్టలను కొడుతుందన్నమాట. Pakistan ను కకావికం చేస్తున్నటువంటి ఆపరేషన్ సిందూర్ మరోవైపు chaina కు కూడా గర్వభంగం కలిగించింది. ఇక వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ను ఛేదించుకుని మన మిస్సైళ్లు దాడి చేస్తుండడంతో chaina వాళ్ళు సిగ్గుతో తలదించుకునేటువంటి పరిస్థితి అయితే ఏర్పడిందనమాట. వాళ్ళ రక్షణ రంగానిది సిగ్గుచేటని మనకు విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. అత్యంత ఖచ్చితత్వం, సున్నితత్వంతో మనకు రాడార్లకు దొరకకుండా వెళ్తున్న మన మిసైళ్లకు గిరాకీ పెరగడం ఖాయమేనని చెప్పి కూడా మాట్లాడుకుంటున్నారనమాట. మొత్తానికి Pakistan కు పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా ఇక్కడ సపోర్ట్ చేస్తుంది chaina. ఎందుకంటే మీరు భారతదేశం మీద వాళ్ళకు అక్కసు అన్నమాట. ఎందుకంటే రెండు కూడా ఇక్కడ ఏంటంటే ఒక పక్క Pakistan మన దేశంలో ఉన్నటువంటి ఆక్రమిత కశ్మీర్లో ఉంటే ఇక్కడ chaina మన సరిహద్దులో ఉంది. ఇట్లా చూస్తే మనకి ఇటు Pakistan సరిహద్దులో ఉంది, అటు chaina కూడా సరిహద్దులో ఉంటే మనకి ఇద్దరితోనూ గొడవలు ఉన్నాయి. ఇద్దరు కూడా మన భూభాగాన్ని ఎప్పుడెప్పుడు ఆక్రమించుకుందామా అని చెప్పి chaina వాళ్ళు కానీ Pakistan వాళ్ళు కానీ చూస్తూ ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో ఇద్దరికీ కూడా మన మీద కోపం, ఈ chaina కు Pakistan కాబట్టి అవి రెండు కలిసిపోయి మన ఇండియాను ఏదో చేద్దామని అనుకున్నా కానీ ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఎదురు దెబ్బ అయితే తగిలింది. మొత్తానికి Pakistan పరిస్థితి మనకు చాలా దారుణంగా ఉంది. మరి ఇప్పటికీ Pakistan వాళ్ళు బార్డర్ వెంబడి కాల్పులు జరుపుతూ అక్కడ ఉన్నటువంటి 16 మందిని హతమార్చడం జరిగింది. మరి ఈ మనకి ఏదైతే మనకు ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందంటే Pakistan పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మరి ఇంకా యుద్ధం కూడా మనకు ముదిరిపోయిందని చెప్పుకోవచ్చు. మరి వాళ్ళు ఎత్తులకు అంటే మన వాళ్ళు ఏం చేస్తారా అని చెప్పేసి చూస్తూ ఉంటే వాళ్ళు తీసే దొంగ దెబ్బలకు మన వాళ్ళు ముందుగానే ఎత్తుగడలు వేసి Pakistan అయితే చిత్తు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే Pakistan ఎక్కడ చూసినా కూడా ప్రపంచ దేశాల నుంచి వచ్చేటువంటి ఫండ్స్ ఆగిపోయి మనం ఆపేసినటువంటి ఇండస్ నది నీళ్లు ఇవన్నీ కూడా రివర్లు ఏవైతే ఉన్నాయో నదుల నీళ్లకు ఎక్కడికక్కడ మనం స్టాప్ చేసాం. ఇప్పటికే Pakistan ప్రజలు, Pakistan లో పరిస్థితి ఎలా ఉందంటే మనకక్కడ 2-3 నెలలకు సరిపడేటువంటి ఆహారాన్ని నిల్వ చేసుకుని బంకర్లలో దాక్కునేటువంటి పరిస్థితి అయితే వచ్చింది. మరి ఏ క్షణంలో ఏం జరుగుతుందో, ఎప్పుడు భారతదేశం మన దానిపైన దాడి చేస్తుందో అని చెప్పేసి మనకు చెబుతూ ఉన్నారు. ఇక్కడ Pakistan కూడా దొంగ దెబ్బలు అయితే తీస్తూ ఉంది. మనకు బార్డర్ వెంబడి కూడా కాల్పులు చేస్తూ 16 మందిని మళ్ళీ కూడా పొట్టన పెట్టుకుంది. పెహల్గాం దాడిలో 26 మంది మన భారతీయులను మగవాళ్ళ అని అడిగి మరీ ఇక్కడ మనకు హతమార్చడం జరిగింది. మరి అప్పట్లో మన వాళ్ళు ఏడుస్తుంటే మన ఆడవాళ్ళను చూసి మీ వెళ్ళి మీ మోదీకి చెప్పుకోండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మనకు ఉగ్ర మూకలు ఆ విధంగా సమాధానం చెప్పడంతో మోదీ గారికి వచ్చి చెప్పడం జరిగింది. ఇక మన ఆడబిడ్డల నుదుటిపైనటువంటి సింధూరాన్ని తొలగించడంతో ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో మన ఆడబిడ్డల ద్వారానే Pakistan కి బుద్ధి చెప్పడం జరిగింది. మరి ఆపరేషన్ సింధూర్ అయితే కొనసాగుతుందని కూడా ఇక్కడ భారత ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇంకా Pakistan ను పూర్తిగా స్వాధీనం చేసుకోండి అని చెప్పి కూడా అందరూ కూడా విశ్లేషకులు కూడా అందరూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టుకుని భారతదేశం ముందుకైతే వెళ్తూ ఉంది. ఎవరు కూడా ఈ దాడిని తప్పు పట్టడం లేదు. మరి Pakistan వాళ్ళు మీడియాలో ఎన్నో విధాలుగా దుష్ప్రచారం చేశారు మన భారతదేశం మీద. మా పౌరుల మీద దాడి చేసింది, మా హాస్పిటల్ల మీద, మా మదరసాల మీద, మా మసీదుల మీద దాడి చేసింది భారతదేశం అని చెప్పేసి మీడియాలో హైలైట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు మన భారతదేశం ఒకటే సమాధానం చెప్పింది ప్రపంచ దేశాలన్నిటికీ కూడా. దాన్ని బట్టే మనకు సౌదీ అరేబియా కానీ ఇరాన్ దేశాలు కానీ మనకు సపోర్ట్ చేస్తున్నాయంటే కారణం మీరు తెలుసుకోండి. ఇస్లాం దేశాలు అవన్నీ కూడా మరి వాళ్ళే మనకు సపోర్ట్ చేస్తున్నారంటే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మనం ఎవరు కూడా Pakistan లో ఉన్నటువంటి పౌరుల మీద దాడి చేయలేదు మన భారతదేశం. కేవలం అక్కడ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ఈ ఉగ్రవాద సంస్థలపైనే దాడి చేయడం జరిగింది. 9 స్థావరాలపైన ఖచ్చితమైనటువంటి గురి తప్పకుండా ఇక్కడ దాడి చేసి 100. ఇక పూర్తిగా ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి మన భారతదేశం అయితే నడుం కట్టింది. తప్పకుండా ఈ ఉగ్రవాదాన్ని అణిచివేసి మనకు ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మేలు జరగబోతోంది. మరి పూర్తి అమెరికా పూర్తి మద్దతు మనకుంది. అలాగే మిగిలినటువంటి రష్యా కానీ, మనకు ఇరాన్ కానీ, సౌదీ అరేబియా కానీ ఇలాంటి దేశాలన్నీ కూడా మనకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నాయి. మరి ఇప్పటికే Pakistan కు దిక్కుతోచని పరిస్థితి అయితే అయిపోయింది. మరి Pakistan ఇప్పటికే మనకు ఎవరైతే ఉగ్రవాదులు చనిపోయారో వారి అంత్యక్రియల్లో పాల్గొనడం కానీ, వారికి పరోక్షంగానే కాకుండా ప్రత్యక్షంగా కూడా ఈ యొక్క సపోర్ట్ చేస్తూ కూడా మనకు కనిపిస్తుంది అక్కడ పరిస్థితులు. మరి మొత్తానికైతే ఒకే దెబ్బకు 2 పిట్టలను చందంగా Pakistan కు దెబ్బ పడింది. ఇక్కడ chaina కూడా మనకు వాళ్ళ మిసైల్స్ పైన మన క్షిపణులన్నీ కూడా దాడి చేస్తూ ఉంటే వాళ్ళు నివ్వెరపోతూ ఉన్నారు. పరిస్థితి అలా ఉంది. మన భారతదేశం అంటే ఏమో అనుకున్నారు అందరూ, కానీ ఇక్కడ chaina ఏంటంటే మేము ఎంతో వేగంగా దూసుకెళ్ళిపోతున్నాం అంటే ఏంటి, ఈ chaina వస్తువులు చూస్తేనే మనకు అర్థమవుతుంది chaina ఎంత నాసిరకంగా ప్రపంచాన్ని మోసం చేస్తుందో అని చెప్పేసి. మరి అలాంటి వస్తువులన్నీ కూడా చేసి chaina వస్తువులు అంటేనే మనకు తెలుసు ఎలాంటి నాణ్యత ఉంటుందో. మరి ఇట్లా మేము అభివృద్ధిలో వెళ్ళిపోతున్నాం, మేము అన్ని దేశాల కంటే ముందున్నామని చెప్పి వాళ్ళు అనుకోవడమే కానీ ఇక్కడ ఎటువంటిది లేదు. అన్ని దేశాల కంటే మన భారతదేశమే ముందులో ఉందన్నమాట. అన్ని విధాలుగా కూడా మన మోదీ గారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరి పెహల్గాం దాడికి ప్రతీకారంగా ఇక్కడ ఆపరేషన్ సింధూర్ను చేపట్టి సక్సెస్ అయిందనే చెప్పుకోవచ్చు. మరిన్ని అంటే Pakistan వాళ్ళు ఇప్పటికే బహిరంగంగా కూడా మళ్ళీ కూడా మనం వాళ్ళు భయపెట్టాలని చూస్తున్నారు. మేము దాడి చేస్తాం, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఎన్నో రకాలుగా మీడియా ద్వారా మనల్ని భయపెట్టాలని చూస్తున్నారు. కానీ Pakistan వల్ల ఏమీ జరగదు. మన ఇండియానే ప్రతి దాంట్లో కూడా విజయం సాధిస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే, మనము ఇంత ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని నేను వీడియో చేస్తున్నానన్నా, లేకపోతే మీరు ఇంత ప్రశాంతంగా మనం మన ఇళ్లలో మనం ఉన్నామంటే అది సరిహద్దుల్లో మనకు రక్షణగా ఉన్నటువంటి మన సైనికులదేనమాట, మన ఇండియన్ ఆర్మీది. కాబట్టి వాళ్ళకి ఏం కాకూడదు అని చెప్పి మనం ప్రార్థిద్దాం. మరి మనదే విజయం అవుతుంది. మరి మనం చేయాల్సిందల్లా ఏంటంటే అక్కడ కాపలా కాస్తూ మన ప్రాణాలకు రక్షణగా ఒక అడ్డుగోడ మాదిరి నిలబడినటువంటి మన ఇండియన్ ఆర్మీకి మనం సెల్యూట్ చేసి వారి క్షేమాన్ని కోసం మనం దేవుణ్ణి అయితే ప్రార్థిద్దాం. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.